హరీష్ రావు గారు చాలా సంవత్సరాలు మంత్రిగా కూడా చేశారు దీనికి శాసనసభ వ్యవహారాలు కూడా చూశారు వారు మాట్లాడుతూ ఉంటే నేను పెన్ను పేపర్ తీసుకొని రాసుకుంటా ఉన్నాను వారు బడ్జెట్ మీద సరే గత బడ్జెట్ మీద చెప్తా ఉన్నారు ఇప్పుడు బడ్జెట్ కూడా మాట్లాడుతూ ఉన్నారు చాలా సంతోషం రెండింటి మీద మీరు ఎనలైజ్ చెప్ చెప్తా ఉంటే మేము రాసుకొని సమాధానం చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నాం కానీ మీరు శ్రీధర్బాబు గారు చెప్పినట్టు ఆ చెప్పే విషయం వదిలేసి పొలిటికల్గా స్లోగన్స్ చెప్పించడానికి ఎక్కువ ప్రయత్నం అనేది మీ ఉపన్యాసం ద్వారా అర్థమవుతా ఉంది దాని పరిధి కూడా దాటి మీరు ముఖ్యమంత్రి గారి సభానాయకుల గురించి కూడా మాట్లాడుతుంది ఒక మాట అన్నారు అజ్ఞానం వల్ల అజ్ఞానం వల్ల అంటే ఏంటి అధ్యక్ష ముఖ్యమంత్రి గారికి జ్ఞానం లేదని లేకపోతే మాకెవరికి జ్ఞానం లేదు ఇది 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 కరెక్టేనా మీరు మాట్లాడే మాటలు సభానాయకుని పట్టుకొని అట్లాగే సరే సభాపతి గారు సభా విలువల్ని పెంపొందించాలని మనం మాట్లాడే చర్చలు కూడా ఉందాగా పార్లమెంటేరియన్ లాంగ్వేజెస్లో ఉండాలని వారు చాలా మంచిగా మీకు సలహా ఇస్తూ ఉన్నారు బుద్ధిమాంద్యం మీకు బుద్ధిమాంద్యం ఉందని మా అందరి గురించి మాట్లాడుతూ ఉంటే అది కరెక్ట్ కాదని చెప్తా ఉన్నా రైట్ మీరు కనీసం నిజంగా విఘ్నులైతే స్పీకర్ గారు గౌరవ సభాపతి గారు దాన్ని విని బుద్ధిమాన్యం అన్న మాట పొరపాటు అయిపోయింది నేను విచ్రాలు చేసుకుంటున్నా అని చెప్పి వారు వారి ప్రసంగం చెప్పాలి కానీ ఇంకా గౌరవ సభాపతి గారితో కూడా ఆర్గ్యుమెంట్లోకి వెళ్ళి నేనేమన్నాను వారేమన్నారు వారు మాట్లాడే మీరు చెప్పలేదు ఇప్పుడే నాకు చెప్తా ఉన్నారు ఏంది అని మన వారు జగదీశర్ రెడ్డి గారు ఎట్లయితే మాట్లాడటం కోసం ప్రయత్నం చేసి ఏం చేశారు ఇప్పుడు అదే ప్రయత్నంలో వీరెక్తా ఉన్నారు అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు మీకు మీరు సభాపతి గారిని కూడా మమ్మల్ని అంటే అన్నారు సరే ముఖ్యమంత్రి గారు అన్నారు మమ్మల్ని అన్నారు మాకు బుద్ధి మాంధ్యం అన్నారు రైట్ మాకు బుద్ధి ఉందో మీకు బుద్ధి ఉందో నేను మొత్తం రాసుకున్న తర్వాత లెక్కలు చెప్పేటప్పుడు చెప్తాను నేను సభాపతి గారితో కూడా ఆర్గ్యుమెంట్ ఏంటి అధ్యక్ష మీకు ఇస్ నాట్ కరెక్ట్ అధ్యక్ష వాళ్ళు లెక్కలు కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల గురించి కానీ మంత్రుల గురించి కానీ వరద దాటి మాత్రం మాట్లాడద్దు అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు మీకు ముందే మీరు బడ్జెట్ మాట్లాడేటప్పుడే మీరు ముందు ఒక సూచన చేశారు సభలో